ఆటో ఏంది ఇది ఉన్నది? మా డాడీ ఆటో నడపలేదేంది? మా డాడీ సంగతి చెప్తా. ఆటో నడపలేదేంది డాడీ?
ఆటో నడుపునారా మమ్మీ? ఇవాళ సండే కారా, ఏ జనాలు ఎక్కువ వెళ్ళరు, అందుకే ఇంటికాడున్నా.
ఎందుకైనా మంచిది, నేను నమ్మలం. నేను ఒకసారి ఫోన్ చేసి కనుక్కుంటానే.
నీ ముఖం కన్నా ఆటో నడిపినవా?
అయిందా? బాగైందా?
ఆటో the జీతాలు మస్తు గిరాకైతుంది ఆటోది.
అరే ఇవాళ గిరాక్ కాదురా మమ్మీ.
అరే నిజం చెప్పురా.
నీ ముఖాంలో చెప్పు, ఆటో పట్టుకొని పో.
ఇంకోసారి ఇంకోసారి ఇంకోసారి.
నీ ముఖాంలో చెప్పు, ఆటో పట్టుకొని పో. నువ్వు పండుకుంటే జాడాలా?
సార్ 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 ఏంటి సార్ అది?
నువ్వు పండుకుంటే జాడాలా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
రోజు ఇట్లా అంటే జాడాలా చెప్పు.
ఒక్కొక్కసారి తలుచుకుంటే చచ్చిపోవాలనిపిస్తుంది సార్. ఈ బతుకు బతకాలి ఎందుకు?
మమ్మల్ని ఎవరు జాడాలా? కడముకోరా.
అమ్మతోడే ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావేంద్రా?
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
మరేరా
ఒక్కటి రోజు కారా నేను ఇంటికాడ ఉన్నది, అది కూడా ఆదివారం రోజు సెలవు అని. నిన్న మొన్న రోజు ఆటో నడిపితే ఇవాళ ఒక్క రోజు ఇంటికాడ ఉన్నందుకే పొట్టు పొట్టు తిడతానేంద్రా?
నీ ముఖానికి రోజు నడిపినవా? ఒకరోజు అటు పోయినావు షూటింగ్, ఒకరోజు కళ్ళు తాగి ఇటు పోయినావు, ఒకరోజు కళ్ళు బాగా తాగి ఇంటికాడ పన్నావు. ఇవాళ ఆదివారం, ఇవాళ గిరగాలంటున్న వాడ మంచిగా వండుకొని ఇవాళ గిరగాలనుకుంటున్న వాడ అతది చెల్లి జీతాలకు పోయి చెల్లకు జ్వరం వచ్చిందని టానిక్లు తెచ్చిన పంది లెక్క వందవా? టానిక్లు తెచ్చిన చెల్లకి.
చెల్లెకి జ్వరం వచ్చిందని జీతాలు పోయి టానికులు తీసుకుని వచ్చినావారా? Very good, super.
Very good కాదు, చెల్లకు జ్వరం వచ్చింది టానిక్లు తెచ్చిన. అంగుళ్ళు షేప్లు దానిమ్మ పండ్లు దే జల్లే తేపో జల్లే.
సరే మమ్మీ, తెత్తా తెత్తా. అమ్ము కోపానికి వస్తాను, కోపానికి రాకు, తెత్తా.
తెత్తాని ఇనవంటావు వాడ, తెత్తాని ఇనవంటావు వాడ. పో చెల్లె ఆటో తీసుకొని.
పోతా మమ్మీ, పోతా, కోపానికి రాకు.
పోదవా కత్తెత్తుకొని జంపల్లా.
సార్ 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 ఏంటి సార్ అది?
పోదవా కత్తెత్తుకొని జంపల్లా. పో జల్లే.
పోతానా మమ్మీ, పోతానా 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 పోతానా. ఆటో నడుపుకొని నీకు చెల్లమ్మకు అంగురాలు, బొంగురాలు, చక్రాలు, కర్బూజ పండ్లు అన్నీ తెస్తావా? బాయ్.
చెల్లె తాగు, జ్వరం తక్కువ కావాల చెల్లె. చెల్లమ్మలయ్యే టానికులు తెచ్చిన ఆంజనేయ స్వామికి మొక్కి టానికులు తెచ్చిన లేవు చెల్లి. దేవుడా దేవుడా, చెల్లకు జ్వరం తక్కువ కావాలా. చెల్లె లేవు ఆంజనేయ స్వామికి మొక్కిన చెల్లకు నేనే మమ్మీని. చెల్లె లేవు నీకు టానికులు తెచ్చిన.
పెద్ద చిట్టేమో ఆటో నడుపుకోమని
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
వీళ్ళనేమో డీజిల్ లేదు.
ఖతం.
ఏం పోతాం ఇవాళ ఆదివారమేనా?
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ఏం పోతాం ఇవాళ ఆదివారమేనా?
కచరా నా కొడక.
ఆటో నడుపుడు ఏం లేదు, డీజిల్ లేదు, మన లేదు. వెళ్ళే చిన్ను ఆటో నడతలేదు అని చెప్తా ఏమంటారు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
చిన్ను ఆటో నడతలేదు అని చెప్తా ఏమంటారు? మమ్మీ ఆటో ఖరాబ్ అయింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఎట్లున్నారు?
అందరికీ నమస్తే. ఎట్లున్నారు?
మంచిగా ఉండాలని కోరుకుంటున్నాం.
మంచిగుండాలని కోరుకుంటాను.
సో ఫ్రెండ్స్, చూసిరు కదా మన వీడియో. మన చిట్టు అయితే ఇక మన చిట్టులే మెయిన్ లీడు షార్ట్ ఫిలింలా. అంటే అట్లా ట్రై చేసినాం. మా చిన్నోడు మస్తు అంటే మస్తు యాక్టింగ్ చేసిండు. అంటే పెద్దోడు, చిన్నోడు కూడా యాక్టింగ్ చేసిండు పండుకొని. అది మామూలు యాక్టింగ్ కాదు, ఆస్కర్ అవార్డు సింగిల్ ఒకటే ఎక్స్ప్రెషన్ డైరెక్ట్.
సింగిల్ సింగిల్ అంటే ఏంటిదంటే,
చూసిరు కదా వీడియో, మీ అందరికి నచ్చిందని అనుకుంటున్నాం. ఆ చిన్ను మాట్లాడదాం, చెప్పు మరి, మాట్లాడు.
నువ్వు చెప్పి నువ్వు చెప్తే నేను చెప్తా.
నువ్వు చెప్తున్నా నేను చెప్తున్నా నువ్వు చెప్తావా? సరే నేను చెప్తా, తర్వాత నువ్వు చెప్పు, సరేనా? నేను చెప్పమన్నప్పుడు చెప్పు. సో ఫ్రెండ్స్, మా మా ఇప్పుడు మా చిన్న చిట్టి ఇట్లా ఇగో ఆగురి, నేను చెప్పినాక మీరు చెప్పుదురు, సరేనా? సో ఫ్రెండ్స్, మొత్తానికైతే కష్టపడి షార్ట్ ఫిల్మ్ అయితే తీసిన. మా పెద్ద చిట్టి మస్తు యాక్టింగ్ చేసింది అని మరి మీరు కూడా ఎంకరేజ్ చేస్తేనే ఇక ముందు ముందు మంచి మంచి షార్ట్ ఫిల్మ్ తీస్తుంది. అవునా రజను? మంచి మంచి తీస్తావుగా. ఈ దీనికి పార్ట్ టూ ఉందా? వీడికి ఏంటా పార్ట్ టూ ఉందా?
పాట ఉన్నది.
తీస్తుందట. దీనికి అంటే ఈ సిరీస్ లెక్క అంటే మీరు సపోర్ట్ చేస్తేనే, మీరు సపోర్ట్ చేస్తే వీళ్ళు మాట్లాడి నన్ను, కానీ మీరు సపోర్ట్ చేస్తే ఇంకా మంచిగా మేము సిరీస్.
అప్పుడే హ్యాపీ బర్త్డే అయిపోయింది కదా, అందుకని చెల్లె మాట్లాడతలేదు.
చెల్లి చెల్లెవు నాకు ఇప్పుడు ఇది నీది, నువ్వు మెయిన్ లీడ్ ఇలా. నువ్వు చెప్పు ఆడియన్స్కి నన్ను సపోర్ట్ చేయరి, నేను మంచి మంచిగా మంచి మంచి వీడియోలు తీస్తాను.
చెల్ల తీయకపోతే నేను కూడా తీయ.
చెల్లె నువ్వు ఇద్దరు మెయిన్ రోలు, నేనే ఇలా కమెడియన్ తెలుసా, నువ్వే హీరోయిన్ ఇలా. ఇది ఫ్రెండ్స్, ఆ కష్టపడైతే మా పెద్ద చిట్టి మధ్య మధ్యలో నేను చేయను చేయను అన్నది. ఇక ఆడికైనా కింద మీద వాడి బుదిరికిచ్చి చిప్స్ ఇస్తా అవి ఇస్తా అని చెప్పి షార్ట్ ఫిల్మ్ అయితే తీయడం జరిగింది. ఈ అందరి మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నా. మీ అందరికీ నచ్చి మన వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే ఇక పార్ట్ టూ కూడా తీస్తాం. అంటే ఇట్నే మా చిన్నోళ్ళతోనే మన సిరీస్ లెక్క అనుకోర్రి, మా చిన్నోళ్ళతోనే మెయిన్ లీడ్ వస్తుంది. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం.